Nellore Podalakuru road Pragathi Nagar survey number 1933 2008లోని భూమిలో ఇల్లు నిర్మించుకుని సుమారుగా 4000 కుటుంబాలు గత 30 ఏళ్లుగా నివసిస్తున్నామని, ఆ స్థలాలకు తహసీల్దార్ నివేశ పట్టాలు కూడా ఇచ్చారని టీడీపీ నేత షాబీర్ ఖాన్ తెలిపారు. అయితే వాటిని రిజిస్ట్రార్ కార్యాలయంలో నిషేధిత జాబితాలో పెట్టారన్నారు. వెంటనే వాటిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలని ప్రగతినగర్ కాపురస్తులు షాబీర్ ఖాన్ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా షాబీర్ ఖాన్ మీడియాతో మాట్లాడుతూ 1933, 2008 సర్వే నంబర్లకు సంబంధించిన స్థలాల ఆస్తిని మార్టిగేజ్ చేయాలని రిజిస్ట్రార్ అధికారులను కోరామన్నారు. సర్వే నంబర్లు నిషేధిత జాబితాలో ఉన్నాయని వాటిని మార్టిగేజ్ చేయలేమన్నారు. కలెక్టర్ జోక్యం చేసుకుని పై సర్వే నంబర్లను నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 34వ డివిజన్లో Pragathi Nagar A block, B block దాదాపు 20 వీధులు. ఇది 1933 సర్వే నెంబర్ 22A లిస్టులో ఉంది. ఏదైతే నిషేధంలో ఉన్నటువంటి సర్వే నెంబరు గతంలో రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అనేక సర్వే నెంబర్లు చుక్కల భూములు కానివ్వండి, ఇలా గవర్నమెంటు రేటు కట్టి ఇచ్చినటువంటి పట్టాలు ఏదైతే ఉన్నాయో అనేక సర్వే నెంబర్లు ప్రభుత్వంతో మాట్లాడి ఆ యొక్క సర్వే నెంబర్లు నిషేధిత ఏదైతే ఉన్నాయో తొలగించడం జరిగింది. అయితే ఒక్క సర్వే నెంబర్ అయితే కొన్ని కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ లేకుండా ఆగటం జరిగింది. అందుకు స్థానికంగా ప్రగతి నగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని విన్నవించగా ఆయన స్వయంగా తన లెటర్తో కలెక్టర్ గారిని కలిసి ఈ యొక్క సమస్యను వివరించని చెప్పడంతో ఈరోజు గ్రీవెన్స్లో వచ్చి కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అనేక అవసరాలు ఉన్నటువంటి పరిస్థితులు ప్రగతి నగర్ వాసులందరికీ, అందరూ బిలో పావర్టీలో కష్టం చేసుకునేటువంటి బతికిన పరిస్థితి. లోన్లు కావాలన్నా, పెళ్ళిళ్ళు చేయాలన్నా, నూతన కట్టడాలు చేయాలన్నా, పిల్లకాయలు చదువులు చేయాలన్నా మార్టిగేజ్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి ఈ యొక్క విషయం వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ వీటికి పోయి రెవెన్యూ అధికారులు చెప్పి హుటాహుటిన వీటి గురించి నేను చర్య తీసుకొని నిషేధిత ఏదైతే ఆ సర్వే నెంబర్ ఉందో వాటిని పూర్తిగా పరిశీలించి తొలగిస్తానని చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం కలెక్టర్ గారికి. అలాగే ఈ యొక్క ఇష్యూపై రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా స్పందించి కలెక్టర్ గారి దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క Pragathi Nagar B block, A block ఏదైతే 1933 సర్వే నెంబర్ ఉందో కలెక్టర్ గారికి ఈ యొక్క తొలగించి అక్కడ ఉండేటువంటి వాసులకి ఈ యొక్క ఉపశమనం కలిగించాలని చెప్పేసి కోరుతూ మరీ మరీ కోరుతా ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.